మీరు ప్రభుత్వం వారికి అప్పీల్ చేయండి, చట్టాలు మార్చమని, గోవును జాతీయ జంతువుగా ప్రకటించమని, లేకపోతే గోవును నిషేధించమని. కానీ కర్రలు పట్టుకు చాలా చోట్ల, అంటే మేము న్యాయస్థానాల్లో పోలీసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్స్ లో, న్యాయస్థానాల నివేదికలో, కమిషన్ల నివేదికలో చెప్పిన విషయాలు చెప్తున్నాను. తాగి డ్రంకెన్ పొజిషన్ లో కత్తులు, బ్యాట్లు, తుపాకులు, రకరకాల ఆయుధాలు ఉపయోగిస్తూ రోడ్ల మీద తిరుగుతూ. మీకు కూడా కాంగ్రెస్ అని అన్నప్పుడు మీ మనసులో ఏందో మాకు తెలుసు. మీ దృష్టిలో మనుషులంతా ఒకటి కాదు. మీ దృష్టిలో ముస్లిం ప్రాణం పోతే పోయినట్టు కాదు, దళితుడి ప్రాణం పోతే పోయినట్టు కాదు, బ్రాహ్మణుడి ప్రాణం పోతే స్పందిస్తారా అని నాకు అనుమానం. చాలా మనసులో ఆవేదనతో కళ్ళలో నీళ్లు దాచుకుంటూ నేను ఈ కథలు చదివితే చాలా కష్టంగా ఉంది. ఇవాళ ఇంతమంది మీద దాడులు చేసే పదుల సంఖ్యలో దేశాన్ని మాత్రం అప్రతిష్ట తీసుకొచ్చి హిందూ మతానికి దేశానికి అప్రతిష్ట, చిచి చిచి సిగ్గు తప్పిన మనుషులారా మీరు చేసి ఇవాళ అడ్డం నిలబడి గోహంతకుల్ని చంపుతుంటేనంటే ఈయనకు బాధ కలిగింది అంటే చూడండి అన్యాయం అంటున్నాడు ఈయన. మన మతం అది కాదు, మన మతం ద్వేషం కాదు, మన మతం హింస కాదు, మన మతం సమానత్వం, మన మతం కరుణ, మన మతంలో చాలా గొప్ప విలువలు ఉన్నాయని గమనించమని చెప్తున్నాను నేను. తర్వాత మరొక పాయింట్ అండి, మీరు చాలా ముఖ్యమైన భాగం అండి. ఘనాపాఠి గారు ఈయన చెప్పిన నిజాలనే ఒకసారి వీడియో ఓపెన్ చేయండి, చాలా ముఖ్యమైన పాయింట్. ఇరవై పాయింట్ పద్నాలుగు దగ్గర
నేను కాంగ్రెస్ కోణం ఎందుకన్నానంటే ఈయనకు అసలు వచ్చినటువంటి సమస్య ఏమిటంటే అట చాలా మంది ఒక పార్టీకి వీళ్ళు కాషాయ పార్టీ అంటూ ఉంటారు, ఆర్ఎస్ఎస్ అంటూ ఉంటారు. వీళ్ళట గోహంతకులు ఎవరైతే గోవుల్ని కబేళాలకు తరలిస్తూ ఉంటారో వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే ఈయనకు నచ్చలేదట. వాళ్ళను సమర్థిస్తూ ఆ విధంగా గోవులను చంపుతున్నటువంటి వాళ్ళని హిందువులు వెళ్ళి వాళ్ళను మందలించడము, దాడి చేయడము ఇదంతా కూడా ఏమాత్రము బాగులేదు. వేదంలోనే గోహత్యలున్నాయి, వేదంలోనే గోవధ ఉంది, కావున వేదానికి లేని బాధ వీళ్ళందరికీ ఎందుకు అని చెప్పడం ఉద్దేశం. ఎందుకు చేస్తున్నారంటే ఈయన ఎంత దారుణమో చూడండి. ఎవ్వరికీ ప్రయోజనం అంటే సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళకి ఎవరికీ ప్రయోజనం లేనటువంటి ఈ విధమైనటువంటి పనులు చేయడం ఎంత మాత్రమూ తగదు.
చాలా క్లియర్ గా ఆయన కామెంట్ చేసి, గోహంతకుల మీద మీకు ఎందుకంత ప్రేమ, వాళ్ళ మీద పోయి ఆ ఆర్ఎస్ఎస్ లో ఈ బీజేపీలో పోయి దాడి చేస్తే మీకెందుకు కోపం, వేదాలలోనే ఉంది మీరుకెందుకయ్యా అని చెప్పేసి ఎందుకు అట్లా వాళ్ళని హేళన చేస్తున్నారు అనేది కామెంట్.
సుందర్ గారు ఈ విషయం మీద ఇవాళ మనం స్పందించి ఇక్కడ నేను మీతో కూర్చుంటాను అని చెప్పడానికి అత్యంత ప్రధానమైన కారణం, ఎందుకంటే ఇది చాలా సీరియస్ సబ్జెక్ట్.
ఉమ్, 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 ఉమ్,
ఈయన దాన్ని ఎందుకు అంత లైట్ గా అంత హేళనగా మాట్లాడుతున్నాడో తెలియదు.
ఉమ్,
గో హంతకుల అనే పేరు మీద గోరక్షకులు అని చెప్తూ గోరక్షక్స్, విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ వారి యొక్క అనుబంధ సంఘాలు, వారి యొక్క మిత్రులు, వీళ్ళంతా కూడా ఈ గోరక్షక దళాలని ఏర్పాటు చేసుకుంటూ
ఉమ్.
దేశం మొత్తం మీద గత కొన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని నరకం చేసే విధంగా చేశారు. ఎక్కడ దాకా తీసుకెళ్లారంటే ఎంతమంది ప్రాణాలు పోయినా తెలియదు. నేను ఘనాపాటి గారికి వారు శాస్త్రార్థాన్ని వారు చెప్తారు కదా, ఘనాపాటి గారికి నేను చెప్తున్నాను, అయ్యా మనసుతో ఆలోచించండి, మీరు అర్థం చేసుకోండి. నేను మొత్తం ఎంతమంది ఈ గోవులకు సంబంధించి గత సంవత్సరాల్లో ప్రాణాలు కోల్పోయారు, నేను ఇదే విషయాన్ని గత వీడియోలో కూడా ప్రస్తావించాను. అఖ్లాక్ మీద జరిగినటువంటి దాడిని బట్టి కూడా మనం గతంలో సావర్కర్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో చాలా భారీ జాబితా, పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు, దాడులు జరిగినాయి, తగలబెట్టారు ఇళ్ళు, చాలా మంది నష్టపోయారు. దాన్ని మీరు రెచ్చగొట్టే విధంగా దాన్ని చూసి ఉప్పొంగిపోతూ గోహంతకుల మీద దాడి చేస్తారు. ఒకటి, మీరు వాళ్ళ గోహంతకులు మీకు ఎలా తెలుసు అని అడుగుతారు, మీరు ఎలా చెప్పగలుగుతారు? గోహంతకులను మీరు నిర్ధారించాలి అంటే మొట్టమొదటి చట్టం ఏం చెప్తుంది ఆ రాష్ట్రంలో చూడాలి. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా చెప్తుంది. రెండు, చట్టం ప్రకారం వాళ్ళు నిజంగా ఆ గోవులను తీసుకెళ్లి చంపుతున్నారు, చట్ట వ్యతిరేకంగా ఉంది అన్నప్పుడు ఆ పని చేయాల్సింది చట్టబద్ధమైన సంస్థలు చేయాలి. మీరు చట్టాన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వాళ్ళు రావాలి. ఆ తర్వాత వాళ్ళు దాన్ని ఆ పని వాళ్ళు అరెస్ట్ చేయాలి, కేసు పెట్టాలి, వాళ్ళ మీద చట్ట ప్రకారం శిక్షించాలి.
న్యాయస్థానాలు నిర్ణయించాలి.
ఇది చట్టబద్ధమైన విధానం. న్యాయస్థానంలో వాళ్ళు విచారణ జరిగి వాళ్ళు కన్విక్ట్ చేసి ఆ శిక్ష పడితే వాళ్ళకి మంచిది. కానీ ఒక కేసు చెప్తానండి, రెండు వేల రెండులో మనకందరికీ తెలిసింది, జజ్జర్ అనేటువంటి ప్రాంతం హర్యానాలో ఉంది. ఐదుగురు దళిత యువకులు ఐదుగురు దళిత యువకుల్ని ఈ గోరక్షకుల పేరు మీద దాడి చేసి వాళ్ళని పట్టుకుని వాళ్ళని తీవ్రంగా కొట్టడం అని చేసి పోలీసులు వచ్చారు. పోలీసు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పట్టుకుని అక్కడ కొన్ని వందల మంది, నాలుగైదు వందల మంది వీళ్ళ యొక్క ట్రూప్స్ వెళ్ళి స్టేషన్లో పోలీసులు ఎదుర్కొన్నారు. ఇంకా మెజిస్ట్రేట్ స్థాయి హోదా ఉన్నటువంటి వ్యక్తుల సమక్షంలో ఐదుగురు దళితులు చంప కొట్టారు, కొంతమంది తగలబెట్టారు. అత్యంత అమానుషం, దేశ చరిత్రలోనే చాలా గౌరవ విషయం ఆ రోజు జరిగింది. ఈ దేశం మొత్తం కలిసివేయబడింది. ఈ కేసు మీద హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర నుంచి అనేక సంస్థలు పనిచేస్తుంది. ఇది ప్రభుత్వం వారి యొక్క హ్యూమన్ రైట్స్ కమిషన్, ఎవరో మానవ హక్కుల సంఘాలు అంటలేదు, వాళ్ళ రిపోర్ట్స్ కూడా విశ్వ హిందూ పరిషత్ యొక్క రోల్ గురించి మాట్లాడు. ఇక్కడ అంత దారుణంగా వాళ్ళని చంపేస్తే తర్వాత చాలా కాలం తర్వాత వాళ్ళ కొంతమంది శిక్షలు పడినాయి, కొంతమందికి ఇది జరిగింది. ఇప్పుడు వాళ్ళని వాళ్ళకి సంబంధించి దళితుల మీద దాడులు చేయటం, ముస్లింల మీద దాడులు చేయటం, ఇంకోటి మీద దాడులు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమంటే చట్ట ప్రకారం మీ గోవు మీ ప్రేమ, నాకు అన్ని ప్రాణులు ప్రేమ, ఆ విషయం నేను చెప్తున్నాను. మీరు ప్రభుత్వం వారికి అప్పీల్ చేయండి, చట్టాలు మార్చమని, గోవును జాతీయ జంతువుగా ప్రకటించమని, లేకపోతే గోవును నిషేధించమని. కానీ కర్రలు పట్టుకుని చాలా చోట్ల, అంటే మేము న్యాయస్థానాల్లో పోలీసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్స్ లో, న్యాయస్థానాల నివేదికలో, కమిషన్ల నివేదికలో చెప్పిన విషయాలు చెప్తున్నాను. తాగి డ్రంకర్డ్ డ్రంకన్ పొజిషన్ లో కత్తులు, బ్యాట్లు, తుపాకులు, రకరకాల ఆయుధాలు ఉపయోగిస్తూ రోడ్ల మీద తిరుగుతూ దాడి చేసి మొన్నటి మొన్న మనం ఇక్కడ మనం ఆ రోజు కరెక్ట్గా వీడియో చూస్తున్న రోజునే ఇదే విషయాన్ని మనం మొన్న ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగింది, హైదరాబాద్ సమీపంలో ఒక హోటల్ తగలబడ్డా చేశారు.
హైదరాబాద్ లో
ఓ జంట మీద దాడి చేస్తే వాళ్ళు దాక్కున్నారు. వాళ్ళ వాళ్ళని బయట తీ ఒక హోటల్లోకి వాళ్ళు దాక్కుంటే ఆ హోటల్ తగలబడతాం అమ్మాయిని బయట పంపించుకుంటాయి. అసలు గుంపులు గుంపులుగా జనాలు రెచ్చగొడుతుంటే గోహంతకుల్ని వీడి అదండి ఈ ఆవేశం, ఎంత అన్యాయం అని చెప్తున్నాడు. నేను ఒకసారి ఘనాపాటి గారిని రెండు చేతులు జోడించి వారికి కొన్ని ఫోటోలు చూపిద్దామని దయవుంచి చూడమని చెప్తాను. దయవుంచి ఈ మనిషి యొక్క ఫోటో చూడు.
అట్లా
నేను వందల కేసులు ఉన్నాయి, పదో కేసులు ఉన్నాయి, నేను కేవలం నాలుగైదు కేసులు మాత్రం చెప్తాను, ఎక్కువ చెప్పను. ఎందుకంటే ఈ ఒక్క విషయం మీద శాస్త్రార్థం అంటారా మీరు, లేకపోతే కూర్చుని వన్ టు వన్ డిబేట్ అంటారా, ఘనాపాటి గారు రమ్మని చెప్తున్నాను. దయవుంచి తెలుసుకోండి వాస్తవం. మీ హృదయం సున్నితమైంది, మీరు అలాంటి చెడుని సమర్థించాలని నేను అనుకుంటున్నాను. మీరు సమర్థించారు గోహంతకులని. ఈయన గోహంతకుడు అని ఈయన ఇంటి మీద దాడి చేశారు. ఈయన పేరు అఖ్లక్.
అవునా?
రెండు వేల పదిహేనులో ఉత్తరప్రదేశ్ లో జరిగినటువంటి దాద్రి జరిగినటువంటి సంఘటన ప్రపంచవ్యాప్తంగా చాలా సంచలనం రేపింది. ఎందుకంటే యాభై రెండు సంవత్సరాలు ఉన్న మనిషి కుటుంబం ఆయన మీద ఆధారపడిన దాని ఇంటి మీద దాడి చేసి ఏదో కుటుంబ తోట కనిపించిన దాంతో కొట్టారు, బ్యాట్లతో కొట్టారు, కొట్టి ఆయన చంపారు, ఆయన కొడుకుని తీవ్రమైనటువంటి గాయాల పాలు చేశారు. ఆ ఇంటి చుట్టుపక్కల ఒక ఆవును తెచ్చి కట్ చేసి చంపే వాతావరణం కూడా అక్కడ వీలు కూడా లేదు. అంటే వాళ్ళు చంపాలనుకుంటే ఎక్కడ చంపుతాడు?
అయితే ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న మాంసం
ఫ్రిడ్జ్ లో ఉన్న దాన్ని మాంసాన్ని ఫోరెన్సిక్ పంపిస్తే అది కాదు అని తెలియదు, ప్రాణం ఎవరు రక్షిస్తున్నాడు.
అది మేక మాంసం అని తెలియదు అనేది రిపోర్ట్లు, మీడియా రిపోర్ట్లు.
ఇంత స్పష్టంగా వచ్చింది. అంటే వాళ్ళు గోహంతకుల మీద దాడి చేస్తే చూడండి అన్యాయం అని వారు చెప్తున్నారు కదా, ఇది అన్యాయం కదా. ఇలాంటి ఎన్ని ఉంటాయి? ఇప్పటిదాకా ఎంత మంది మీద దాడి జరిగిందో ఒకరే ఒక వీడియో చేస్తూ కూర్చుంటే కనుక ఇది కూడా నాలుగు గంటలు పడుతుంది.
ఒక ఒక బ్రాహ్మణ
అన్ని సాక్ష్యాలు అన్ని సంఘటనలు చెప్తాను నేను. వీళ్ళందరూ దాడి చేస్తుంది యుద్ధం మొత్తం ఇదంటే చెప్పింది, ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేయమని చెప్పిందే. మరొక ఫోటోగ్రాఫ్ నేను చూపిద్దాం అనుకుంటానంటే ఘనాపాటి వారికి దేశంలో ప్రతి గుండె ఉన్నటువంటి వాడిని కదిపేసినటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా మీకు తెలుసు. మీకు ఉనా దగ్గర ఆ నలుగురిలో ఐదుగురిలో దళితులు కారుకి సంఖ్యలతో కట్టేసి తాళ్లతో ఇనప రాడ్లు పట్టు వాళ్ళని కొడుతూ వీడియో రిలీజ్ చేశారు. వాళ్ళు వాళ్ళ మీద ఆరోపించబడిన నేరం ఏంటంటే వాళ్ళు ఆవుని చంపేశారు. మరి చంపలేదు పాపం, చర్మం వలచడం అనేటువంటి పని చేస్తున్నారు వాళ్ళు. ఆ ఆవు వేరే కారణాలు చనిపోయినటువంటి. ఇప్పుడు ఈ విషయం ప్రూవ్ కాదు. ఈ వీడియో వల్ల గుజరాత్ లో ఇవన్నీ బీజేపీ పాలిత రాష్ట్రాలు ఈ ఎక్కువ మటుకు ఈ ఈ సంఘటన దేశంలో దళితులు కాదండి, ప్రతి ఒక్క మనిషిని కూడా కంటతడి పెట్టి ఇలా చేస్తారు. మన మానవ సమాజంలో ఉన్నాం.
చూడండి అన్యాయం అంటాడు ఆయన దీని మీద వీడియో పెట్టి. గోవధ దాంట్లో నుంచి చేసుకోమని చెప్పి చెప్పలేదండి. అంటే ఇది ఇది చేయొచ్చా అని అడుగుతున్నాను నేను. ఈ దారుణానికి ఆ రోజు వేల లక్షల మందితో సభలు జరిగినాయి, దళిత నాయకులు పుట్టుకొచ్చారు. ఒక వేవ్ గుజరాత్ లో అప్పుడు భారతదేశం అంతా కూడా బ్రహ్మాండంగా వచ్చింది. మనిషి కూడా ఒకటి స్పందించాలండి. ఈ అమానుషాల్ని, ఈ విద్వేషాలను దయవుంచి రెచ్చగొట్టకండి, తప్పు చేయకండి అని చెప్తున్నాను నేను. వారికి మరొక ఫోటోగ్రాఫ్ నేను చూపిద్దాం అనుకుంటున్నానంటే నేను అన్ని కేసుల్ని చెప్పే ఉద్దేశంలో నేను లేను.
హర్యానా
ఘనాపాటి వారు ఈ ఈ కేసు దయించి చూడాలి.
హర్యానాలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది
ఘనాపాటి గారు దయించి మీరు తెలుసుకోండి. ఈయన పేరు ఆర్యన్ మిశ్రా. ఇది పక్కన ఉన్నది ఈయన వెళ్తున్నటువంటి వాహనం.
కారు.
ఈ వాహనాన్ని పాతిక కిలోమీటర్లు తరిమి తుపాకీ కాల్చి చంపారు.
ఉమ్,
ఆ తర్వాత సారీ చెప్పారు. వాళ్ళు జైల్లో ఉన్నారు ఇప్పుడు, ఎందుకంటే ఈయన బ్రాహ్మణుడు.
ఉమ్, ఉమ్,
మీకు కూడా కాంగ్రెస్ అని అన్నప్పుడు మీ మనసులో ఏందో మాకు తెలుసు.
ఉమ్,
మీ దృష్టిలో మనుషులంతా ఒకటి కాదు.
ఉమ్,
మీ దృష్టిలో ముస్లిం ప్రాణం పోతే పోయినట్టు కాదు, దళితుడి ప్రాణం పోతే పోయినట్టు కాదు, బ్రాహ్మణుడి ప్రాణం పోతే స్పందిస్తారా అని నాకు అనుమానం.
ఉమ్, ఉమ్.
ఈయన ప్రాణం పోయింది. ఈయనని వాళ్ళు గోహంతకులు, గో మీరు చెప్తారు కదా గోహంతకులు, చూడండి అన్యాయం. ఈయన చంపడం ఏమంటారండి, ఏం న్యాయం అంటారు? ఇది ఇది జరిగింది రెండు వేల ఇరవై నాలుగు గత ఏడాది సెప్టెంబర్లో.
బ్రాహ్మణుడు అంటాడు. ఉమ్, ఉమ్.
ఇది జరిగింది ఎక్కడంటే హర్యానాలోని ఫరీదాబాద్. అప్పుడు తమరి ప్రభుత్వం, తమరి అభిమాన ప్రభుత్వం, వారి మద్దతు ఉన్నటువంటి ప్రభుత్వాలే అధికారం. ఇప్పుడు ఈ రకంగా వెంటాడి ఈ కుర్రవాడు వయసు పంతొమ్మిది ఏళ్ళ, ఇంటర్ ఇంటర్ స్టూడెంట్, ఫైరింగ్ తుపాకీ వాడారు.
చిన్న పిల్లగాడు. ఉమ్.
తుపాకీ వాడడం అభ్యంతరం కరెక్ట్ కాదు. ఏమైనా అంటే కనుక టెర్రరిస్టులు ఉన్నారని మళ్ళీ అదో చర్చ. అన్ని చర్చలు చేయడానికి రెడీగా ఉన్నాం, అన్ని సిద్ధంగా ఉన్నాం. నేను చెప్తున్నాను, చాలా మనసులో ఆవేదనతో కళ్ళలో నీళ్లు దాచుకుంటూ నేను ఈ కథలు చదివితే చాలా కష్టంగా ఉంది. ఇవాళ ఇంతమంది మీద దాడులు చేసే పదుల సంఖ్యలో దేశాన్ని మాత్రం అప్రతిష్ట తీసుకొచ్చి హిందూ మతానికి దేశానికి అప్రతిష్ట, చిచి చిచి సిగ్గు తప్పిన మనుషులారా మీరు చేసి ఇవాళ అడ్డం నిలబడి గోహంతకుల్ని చంపుతుంటేనంటే ఈయనకు బాధ కలిగిందంటే చూడండి అన్యాయం అంటున్నాడు ఈయన. వారికి అంటే నేను ఇవాళ ఇవాళ మీ దగ్గర వచ్చి కూర్చోవడం ఇదే ప్రధానం, వేరే ఏం లేదు. ఆ మాట నాకు చాలా ఇంత ఈజీగా పుండ్రాలు పెట్టుకొని బొట్టు పెట్టుకొని వేదాన్ని గురించి చెప్తాను, సమన్వయంతో మాట్లాడతాను, ఎవరినొక మాట అనను అనే మనిషి ఈ దేశంలో ఇంత అట్టుడికేటువంటి దుర్మార్గాలు, కుటుంబాలు, ఫ్యాక్టరీలు, దుకాణాలు నిప్పు పెట్టడం, తగలబెట్టడం, కాళ్ళు రెగ్గొట్టడం, చేతులు రెగ్గొట్టడం, చంపేయడం, విచ్చలవిడిగా మారణాయుధాలను ఉపయోగించడం జరుగుతూ ఉంటే గోహంతకుల్ని చేస్తే అని గోహంతకుల్ని ముద్ర వాళ్ళ మీద, వాళ్ళు బాధితుల మీద బండ్లు అంటారు కదా, చచ్చిపోయిన వాళ్ళ మీద దాడులు పోయిన గోహంతకులు, చంపిన వాళ్ళ మీద సన్మానాలు, వాళ్ళు వీరులు అని. ఇది నాకు నచ్చకపోతే, నాకు బాధ కలిగితే నా మీద హేళన. ఎందుకండి గణపతి?
ఎక్కడ తీసుకెడతారు సమాజాన్ని? తతోన విజుగుప్సతే అద్వేష్ట మైత్ర కరుణయ ఈ విలువలు తెలియవా? ఇదేనా హిందూ మతం అంటే? ఇది చేస్తా మీరు హిందూ మతానికి సనాతన ధర్మానికి ఉపకారం చేస్తారని సిగ్గుగా లేదండి? మతం పరువు తీస్తున్నారు మీరు. వీరి గురించి భారతం నుంచి ఒక కథ, నాకు సాధారణంగా పురాణం జోలికి వెళ్ళండి, కానీ వారి గురించి భారతం నుంచి ఒక కథ ఒకటి చెప్పాలని నాకు అనిపిస్తుందండి. ఆ ఒక్క కథ చెప్దాం ఉంటాను. ఇక్కడ ఉన్న చాలా మందికి భారతంలో ఇది ఎక్కడ ఉంటుందంటే, నేను ఇందాక చెప్పాను వనపర్వంలో మహాభారతంలో కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు కథ. ఈ కౌశికుడు అనేటువంటి బ్రాహ్మడు అంటే కథల్లో వర్షన్స్ తేడాలు వస్తూ ఉంటాయి. ఆయన నెత్తి మీద కొంగ రెట్టేసింది, కోపం వచ్చానికి ఇలా కోపంగా చూస్తే అది కాలి చచ్చిపోతుంది, కింద పడిపోయి. మన లెవెల్ ఇది అనుకుంటే సంతోషం గర్వంగా ఉంటాడు ఆయన. ఎవరో ఇంటికి వెళ్తాడు, ఎవరో ఇంటికి వెళ్ళి ఒక గృహిణిని భిక్ష అడుగుతాడు. ఆమె ఇవ్వదు టైం. ఆమె ఇవ్వకపోయేసరికి ఈయన కోపం వచ్చేసి కడుపు కాలిపోతూ ఉంటుంది, కోపం వచ్చేస్తుంది. ఆమె భర్తకు సేవ చేసుకుంటూ లేటుగా వస్తుంది. లేటుగా వచ్చిన తర్వాత ఆమె, నేను బ్రాహ్మణుడిని, ఇక్కడికి వచ్చిన తర్వాత భిక్ష అడుగుతున్నాను, ఎవరు కొట్టావు నువ్వు, నీకు ఇంత ధిక్కారవా అని అట్ట పద్ధతిలో మాట్లాడు. ఆమె, నీ కోపానికి కాలు పడిపోవడానికి నేను ఆ కొంగని కాదు, నీకు తెలియదు నా సంగతి, నేను భర్తకి సేవ చేస్తూ ఇలా వచ్చాను బాబు, ఇంత కోపం జయించలేడు నువ్వేం చేస్తావు, నీకు సబ్జెక్ట్ తెలియదు, నువ్వు దయించి మిథిలా నగరానికి వెళ్ళి ధర్మవ్యాధుడైన మహానుభావుడు కూడా తెలుసుకో సబ్జెక్ట్ అని చెప్పి.
ఉమ్,
నేను షాక్ అవుతాడు. అడవిలో కొంగ విషయం వీడికి ఎలా తెలుసు?
ఉమ్,
నేను కథలో ఉన్నది చెప్తున్నాను, మళ్ళీ దీన్ని మళ్ళీ చాగంటి గారు మళ్ళీ అర్థం కాదు.
ఉమ్,
కథలో అలాగే ఆయన ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి ఈ మిథిలా నగరానికి ధర్మవ్యాధుడు ఎవరయ్యా అని వెళ్తాడు. వెళ్తే అక్కడ ధర్మవ్యాధుడి గురించి ఎంక్వైరీ చేస్తే షాకింగ్ విషయం ఏంటంటే, ఆయన ఒక కసాయి మాంసం కొట్టు దుకాణాన్ని నడుపుతున్నాడు.
ఉమ్, ఉమ్,
మాంసం కొడుతున్నాడు. ఆ మాంసంలో ఏమున్నాయండి? బ్యాడ్ లక్ ఏంటంటే ఎద్దు మాంసం కూడా ఉంది,
ఉమ్, ఉమ్,
బీఫ్ కూడా ఉంది, జింక మాంసము, ఎద్దు మాంసం, అన్ని మాంసాలు కొడుతున్నాడు.
ఉమ్,
బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, బహుశా ధర్మవ్యాధుడు ఈయన కావాల్సిన అర్థమైన తర్వాత అక్కడ వెళ్ళి నిలబడుతుంది.
ఉమ్,
ధర్మవ్యాధుడు తన పని అందరికీ ఆ మాంసం అమ్మడం పని అయిపోయిన తర్వాత బయటకు వచ్చి నమస్కారం చెప్పి, ఆవిడ మిమ్మల్ని పంపించారు కదా ఆ గృహిణి, నాకు తెలుసులేండి, మీ మనం మాట్లాడుకుందాం అట్లా తెలిసింది.
ఉమ్,
దీనికి నేను ఆశ్చర్యపోతాను.
ఉమ్,
ఆయన ఇంటికి పెట్టాడు. ఇంటికి పెట్టుకుని కూర్చోమని చెప్పి ఆ తల్లిదండ్రులను సేవ చేస్తాడు. సేవ చేసిన తర్వాత ఆయన కొన్ని నీతి సూత్రాలు, ధర్మాలు బోధిస్తాడు. మీ మనిషి ఏం చేయాలి, ఎటువంటి సేవ చేయాలి, ఏ విధంగా నడుచుకోవాలనేటువంటి విషయం. ధర్మవ్యాధుడు కదా సుప్రసిద్ధి.
ఉమ్,
ధర్మవ్యాధుడు మాంసం కొట్టు, అది కూడా ఎద్దు మాంసం, జింక మాంసం, అన్ని రకాల మాంసాలు కొట్టు నడిపాడు. ఆయన బ్రాహ్మణుడికి నీతి బోధించాడు భారతంలో.
ఉమ్,
బ్రాహ్మణుడికి నీతి బోధించాడు. ఏ స్త్రీలను అవమానించాడు ఒక స్త్రీ బోధించింది. ఏ ఒక్క వ్యక్తిని మాంసం కొట్టు నడుపుతున్నాడు మరి ఆయన ఏ వర్ణమో దాంట్లో నాకు తెలియదు, వారు బోధించారు.
నేను అంటున్నాను, ఇది మన ధర్మం, ఇది మన హిందూ. మనకి ఇలాంటి కథలు ఎన్ని జరుగుతాయంటే ఉపనిషత్తులో, చాందోగ్య ఉపనిషత్తులో బండివాడు అనేటువంటి రైకుడు అనే సైకుమ రైకుమ రైకువ రైక్వ సైకుమ రైక్వ అంటే పుల్లు పడినటువంటి దేహంతో గోక్కుంటున్నటువంటి ఒక రైకుడు అనేటువంటి అతని కథ వస్తుంది. రాజుగారు మేడ మీద నిలబడి ఉంటే కొంగలు మాట్లాడుకుంటూ ఈ రాజుగారు చాలా గొప్ప ఖ్యాతి కలిగిన వాడు, చాలా దానాలు చేస్తున్నాడు, పొంగు చేస్తున్నాడు, ఈయన గొప్పతనం ఏముంది, ఆ రైకుడు గొప్పతనంతో సరిపోతుందంటే ఈయన కంగారు పడిపోతుంది.
ఉమ్,
ఏమిటి ఏమిటి రైకుడు నా గొప్పతనం కూడా గొప్ప గొప్పతనం కలిగి ఉన్నాడా అని పరిగెట్టుకుని వెళ్ళి తన ఆస్థానంలోని భటులు వాళ్ళు పిలిపించి వెతకండి ఆయన గురించి మంత్రులు ఎవరో చెప్తారు. వాళ్ళు ఎక్కడా పట్టుకోలేకపోతుంది, ఎందుకంటే ఎక్కడ వాడు తెలియదు. ఇప్పుడు ఈ చిన్న క్లూ, బండివాడైనా రైకుడు, అక్కడ వెళ్ళి సంపాదిస్తాడు, ఆయనకి కాలు మొక్కుతాడు, ఆయన ఈయన శూద్రుడు అంటాడు, ఈయన శూద్రుడు బాబు, రాజుగారు శూద్రుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఉపనిషత్తులు ఉన్నాయి. బండివాడై ఒళ్ళు కోరుకుంటున్నటువంటి ధర్మవేత్త ఎవరై ఉంటారు?
ఉమ్,
బండివాడు నాకు తెలిసి వాడు మన భాషలో బహుజనుడు, బీసీ.
ఉమ్,
ఆయన ఈయనకి సబ్జెక్ట్ చెప్తాడు. ఎందుకంటే ఫస్ట్ వంద ఆవుల్ని లేకపోతే బంగారాన్ని పట్టుకొస్తే వెళ్ళిపో బయటకు పోయి,
ఉమ్,
తర్వాత కూతురుని పట్టుకొస్తాడు, మళ్ళీ మళ్ళీ ఎక్కువ ఆవులు తీసుకొచ్చి కూతురు కూడా పట్టుకొస్తాడు. ఈమెను కూడా నీకు పెళ్లి చేసుకోవాలంటే నేను రిజెక్ట్ చేసేవాడిని, కానీ ఈవిడ రిజెక్ట్ చేయకూడదు, ఈవిడ పరువు తీయకూడదు, ఎందుకంటే ఈవిడ గౌరవాన్ని నేను నిలపాలి కాబట్టి నేను అంగీకరిస్తాను అని చెప్పి ఆవిడ స్వీకరించి ఆయనకి విద్య బోధిస్తాను.
ఉమ్,
ఇది చాందోగ్యంలో గొప్ప కథ.
ఉమ్,
నేనేమంటానంటే బండి వాళ్ళు, మాంసం కొట్టు వాళ్ళు, ఇదేంటి మన ధర్మం వీళ్ళు చెప్పారు. ఇవన్నీ చెప్ప చెప్పేవాళ్ళు లేక లే లేనిపోయిన భాషలు ఇవాళ మీరు తీశారు అద్భుతమైనటువంటి సనాతన స్పెక్ట్రంలో ఇవాళ రావాల్సినటువంటి ప్రస్తావన మనకు వస్తుంది.
ఉమ్,
నేనేమంటానంటే అట్ల కళ్ళు ఒకసారి చూడండి, మీకు ధర్మరాజు కనిపిస్తాడేమో అనుకుంటున్నాను. ఆయన గొప్పవాడని నేను అంటలే. మనం చేసే దుర్మార్గాన్ని భారతంలో వ్యాస మహర్షి ఆయన ఒక ఒకడే ఒక ఋషి, ఆయనే వేదాన్ని మధ్య వర్గీకరించాడు, ఆయనే నాకు తెలియదు. కానీ భారత రచయిత అయినటువంటి వ్యాసులు మహానుభావుడు, మరి ఎవరున్నారు వ్యాస మహానుభావుడు. ఈ కథను జాగ్రత్తగా దాంట్లో దాంట్లో పట్టి ఆ ఆ కథాక్రమంలో దాన్ని వినిపించి ఈ దేశంలో అనేక మందికి ఈ రకంగా ఈ ఈ దాడులు దిగేటువంటి గోహంతకులకి వాళ్ళందరి కత్తులు కటార్లు పట్టు తిరిగే వాళ్ళకి, మీరు చంపబోతున్న వాళ్ళ చంపుతున్న వాళ్ళ ధర్మవాదులు ఉండే అవకాశం, మీకు ఆయన దగ్గర నీతి దొరికే అవకాశం, మీకు బుద్ధి కలిగే అవకాశం, మీ ద్వేషాన్ని తగ్గించుకునే అవకాశం ఉంది. గోహంతకుల్ని చూడండి అని మీరు ఘనాపాటి గారు ధర్మవ్యాధులు కొట్టుకు దుకాణం కొడితే మీరు ఏమంటారు? గోహంతకుడు దుర్మార్గుడు అంటారు. బహుశా దాడి చేస్తారేమో కూడా. నేను దాడి మీకు నచ్చుతాను, నాకు దాడి నచ్చట్లేదు, ఎవరి దాడి ఎవరి మీద దాడి నాకు నచ్చదు. నేను చెప్తున్నాను, దయవుంచి మీరు దీన్ని మార్చుకోండి ఈ పద్ధతిని. ఈ కథలో నేను ఏం చెప్పానో అది చెప్పాను. ఎగ్జాక్ట్ గా ధర్మవ్యాధులు చెప్పిన నీతి నాకు నచ్చిందా, ఆవిడ చేసే పతిసేవ ఇంపార్టెంట్ అనేది నాకు నచ్చింది, నేను దానికి చెప్పట్లేదు. నేను నేను అక్కడ దాకా తీసుకుంటున్నాను. నేను ఏమన్నానంటే ధర్మవ్యాధుడు అనే వ్యక్తి గౌరవాన్ని పొందాడు, ధర్మ ధర్మశీలిగా పొందాడు, రైకుడు గొప్పవాడిగా పొందాడు.
జానశ్రుతి శూద్రుడు అయినప్పటికీ రాజు కాక ఆ తర్వాత ఆయన కూడా సబ్జెక్ట్ నేర్చు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. దీన్ని మానేసి ఈ రకమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి దాడులు చేయటం, ఇది విద్వేషమయ్యా, మనుషులు చచ్చిపోతారని మీరు నేను అంటే చూడండి ఇది మేము దుర్మార్గం, ఇది చేసి మతానికి ఉపకారం చేస్తారు అనుకోండి. మతాన్ని మీరు ఉపకారం చేయట్లేదండి. కౌశికుడికి మీకు సరి కరెక్ట్ సరిపోతాడు. కౌశికుడికి ఒక కొంగని కాల్చి గొప్ప పని చేసాం అనుకోండి, ఆవిడ తిట్టింది. నువ్వు కూడా చేసేది, నువ్వు చేసే పిచ్చి పనులన్నీ కూడా మతానికి ఏ రకంగా ఉపయోగం లేదు. మన మతం అది కాదు, మన మతం ద్వేషం కాదు, మన మతం హింస కాదు, మన మతం సమానత్వం, మన మతం కరుణ, మన మతంలో చాలా గొప్ప విలువలు ఉన్నాయని గమనించమని చెప్తున్నాను నేను. ఇలా చెప్తే సనాతన ధర్మానికి నష్టం అంటే దాడులు చేస్తే సనాతన ధర్మానికి ఉపయోగమా? ద్వేషాన్ని పెడితే సనాతన ధర్మానికి ఉపయోగమా? హేళన వెటకారం చేస్తే సనాతన ధర్మానికి ఉపయోగమా? ఏ ఉపయోగం? ఈ విషయాన్ని దయవుంచి మన శ్రోతలు కూడా దాన్ని అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఇంకొంత సబ్జెక్ట్ మనం లోపలికి వెళ్దామండి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.